శారదా సంగీత కళా సమితి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 26వ త్యాగరాజ ఆరాధనోత్సవ సాంస్కృతిక సమ్మేళన కార్యక్రమాల ప్రారంభ రోజు ఈరోజు. ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ కార్యక్రమ ప్రారంభ శుభసూచకంగా ముందుగా జ్యోతి ప్రజ్వలన. ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ మారెల గంగరాజ్ శర్మ గారిని, శ్రీ పీలుకాన రాధాకృష్ణరావు గారిని వేదిక వద్దకు వచ్చి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాను. అలాగే ఈనాటి కార్యక్రమాల అతిథి శ్రీ nallamilli శ్రీనివాసరెడ్డి గారిని కూడా వేదిక వద్దకు వచ్చి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాను. మా కళాసమితి అధ్యక్షులు మరియు పెద్దలు సమక్షంలో జ్యోతి ప్రజ్వలన ప్రారంభమవుతుంది. ఈనాటి గాత్ర కచేరీకి విజయవాడ నుంచి ఇచ్చినటువంటి విద్వాంసులు కళారత్న మోదుమూడి సుధాకర్ గారిని కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాలు శ్రీ సత్తి బులిస్వామిరెడ్డి గారు ఎస్బిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అర్తమూరు వారి యొక్క సౌజన్యంతో నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే కార్యక్రమానంతర ప్రసాదం కీర్తిశేషులు sathi suryanarayana reddy గారు, శ్రీమతి శేషయ్యమ్మ దంపతుల జ్ఞాపకార్థం వారి ఈ కార్యక్రమాలు శ్రీ సత్తి బులిస్వామిరెడ్డి గారు ఎస్బిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ వారి యొక్క సౌజన్యంతో ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వహించుకుని ఈ సంవత్సరం కొత్తగా విరాళం ఇచ్చినటువంటి దాతల యొక్క పేర్లను మీకు తెలియజేసిన వెంటనే కార్యక్రమంలోనికి ప్రవేశిద్దాం. శ్రీ వల్లభశెట్టి రామ్ సతీష్ గారు, శ్రీమతి శివపద్మిని దంపతులు దుప్పలపూడి వాస్తవ్యులు, వారు శాశ్వత నిధి గతంలో ఇచ్చిన 75,000 రూపాయలను వారు శాశ్వత నిధికి విరాళంగా ఇచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కీర్తిశేషులు సత్తి గోవిందరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి సతీ మొత్తంగా 50,000 విరాళం ఇవ్వడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు.
శ్రీ కొవ్వూరి రామారెడ్డి గారు, శ్రీమతి శర్మ గారి ద్వారా త్యాగరాజు రామభక్తి అనే అంశం మీద 3 రోజుల పాటు ఆధ్యాత్మిక కార్యక్రమ ప్రవచన కార్యక్రమం ఉంది. కార్యక్రమాల చివరి రోజు 10వ తేదీ శివశ్రీ ముత్యకళానికేతన్ గురువర్యులు నాట్యాచార్య డాక్టర్ శ్రీకాంత్ రఘుపాత్రుని గారి శిష్య బృందం ద్వారా ప్రత్యక్ష వాయిద్య కచేరీతో.
కొద్దిగా వెనకొచ్చి ఫోటో తీరా, కొద్దిగా వెనకొచ్చి ఫోటో తీయండి, అందరు కనపడతారు.
ధన్యవాదాలు. ధన్యవాదాలండి. మృదంగంపై సహకరించడానికి విచ్చేసినటువంటి విద్వాన్ కె నారాయణ రెడ్డి, శ్రీమతి శేషయ్యమ్మ దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారుడు సత్తి జనార్దన్ రెడ్డి గారు వివేకానంద సీడ్స్ వారి యొక్క వితరణతో కార్యక్రమానంతరం ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు
సంగీత మూర్తి త్రయంలో ఒకరైనటువంటి శ్రీ ముత్తుస్వామి దీక్షితుల వారు హంసధ్వని రాగంలో రచించిన గణపతి ప్రార్థన.
వాతాపి గణపత్యం భజేహం వాతాపి గణపత్యం భజేహం వాతాపి గణపతిం వాతాపి గణపత్యం భజేహం వాతాపి గణపత్యం భజేహం వాతాపి గణపత్యం భజేహం కరం శ్రీవారణాస్యం వరప్రదం శ్రీవారణాస్యం వరప్రదం శ్రీవారణ్యం భజేహం వారణాస్యం వరప్రదం శ్రీవాతాపి గణపత్యం భజే.
నమస్కారం అండి. శ్రీ శారదా సంగీత కళా సమితి వారి యొక్క 26వ tyagaraja aradhanotsavalu anaparthi టీటీడీ కళ్యాణ మండపంలో ఈరోజు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమవుతున్నాయి. ఈ కార్యక్రమాల్ని మా సమితి అధ్యక్షులు తమలంపూడి చిన్నాదిరెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. ఈ సంవత్సరం కార్యక్రమాల్లో ముఖ్యంగా బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి యొక్క ఆధ్యాత్మిక ప్రవచనం, బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారి యొక్క ఆధ్యాత్మిక ప్రవచనంతో పాటు ఈ రోజున కళారత్న విద్వాన్ మోదుమూడి సుధాకర్ గారి యొక్క గాత్ర కచేరీ వంటి అనేక కార్యక్రమాలు ఈ 8 రోజుల పాటు ఇక్కడ విశేషంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. anaparthi పరిసర ప్రాంతాలలో సాహితీ కళారంగాలతో పాటు ఆధ్యాత్మిక ప్రవచనాలను విశేషంగా గత 26 సంవత్సరాలుగా ప్రజలకు అందిస్తూ గొప్ప గొప్ప విద్వాంసులను, పేరెన్నికగన్న ప్రవచనకారులను, అలాగే వేద సభలను కూడా నిర్వహిస్తూ ఈ ప్రాంతంలో ఒక తలమానికంగా ఉన్నటువంటి సంస్థ శ్రీ శారదా సంగీత కళా సమితి. మీరందరూ కూడా ఈ 8 రోజుల పాటు anaparthi టీటీడీ కళ్యాణ మండపానికి విచ్చేసి ఈ కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే మన సంస్కృతిని కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉంది కాబట్టి ముందు తరాలకు దీనిని అందించవలసిన బాధ్యత మీ అందరికీ ఉంది కాబట్టి విశేషంగా ఈ కార్యక్రమాలకు విచ్చేసి వీటిని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు మోదుమూడి సుధాకర్. నేను విజయవాడ నుంచి వచ్చాను. నేను విజయవాడ ఆకాశవాణి కేంద్రంలో సంగీత ప్రయోక్తగా పనిచేశాను. ముఖ్యంగా మేమంతా శాస్త్రీయ సంగీతం వాళ్ళం కాబట్టి మాకు గురుతుల్యులు అలాగే భగవత్ స్వరూపులైనటువంటి సద్గురు శ్రీ tyagarajaswamy వారి ఉత్సవాలు ఎక్కడ వైభవంగా జరుగుతున్నా మాకు అదొక పండుగలా ఉంటుంది. అటువంటిది ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా anaparthi పట్టణంలో ఎంతో వైభవంగా 26 సంవత్సరాల నుంచి త్యాగరాజ ఉత్సవాల్ని ఇంత భక్తి ప్రపత్తులతో ఇంత వైభవంగా చేస్తున్నారంటే అది నిజంగా ఎంతో ఆనందం అది. అందులో నాకు కూడా ఈ సంవత్సరం అవకాశం ఇవ్వడం, నేను వచ్చి ఇక్కడ పాడగలగటం భాగ్యంగా భావిస్తూ, గతంలో ఒకసారి ఇక్కడ నేను పాడటం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు కానీ వీళ్ళు చూపించే కళాకారుల పట్ల ఆదరణ, గౌరవ అభిమానాలు ఎప్పటికీ కూడా మర్చిపోలేను. ముఖ్యంగా ఇంత వ్యయప్రయాసలు కోర్చి ఇంత ఏర్పాట్లు చేసి ఒక శాస్త్రీయ సంగీతానికి ఇంత పెద్ద పెద్ద పెద్దపీట వేస్తున్నారంటే అది ఎంతైనా దాన్ని అభినందించాలి. ఎందుకంటే మన కళలు, మన సంస్కృతి ద్వారానే మన భారతదేశం ప్రపంచంలో అత్యున్నత స్థానాన్ని పొందింది. అటువంటి కళల్ని ప్రభుత్వం చేయగలిగింది చేస్తోంది. అంతకన్నా ఎక్కువగా సంగీతాభిమానులు, కళాభిమానులు ఇలా చేయడం అనేది ఎంతైనా అవసరం. ప్రతి పట్టణంలో ఇటువంటి ఉత్సవాలు జరగాలి. ఇంత వైభవంగా tyagarajaswamy వారంటే ఆయన సాక్షాత్తు ఆంజనేయ అవతారం. అంటే రామభక్తిలో ఒక ఆంజనేయ స్వామిని చెప్తారు, ఒక పరమశివుని చెప్తారు, నెక్స్ట్ త్యాగరాజ స్వామిని చెప్తారు. అటువంటి 96 కోట్ల రామనామాన్ని చేసి శ్రీరామ సాక్షాత్కారం పొందినటువంటి tyagarajaswamy వారు రచించిన కీర్తనలు ఏ భాష వాళ్ళైనా సరే తెలుగులో పాడాల్సిందే. tyagarajaswamy కీర్తనలు పాడకుండా సంగీత కచేరీ ఉండదు. విశ్వవేదికల మీద మన తెలుగు భాషని ప్రతిధ్వనింపజేసినటువంటి మహావాగ్గేయకారులు, రామభక్తులు tyagarajaswamy వారు. అటువంటి వారికి ఇటువంటి నివాళి ఇంత వైభవంగా ఆరాధనోత్సవాలు మరి వారం రోజుల పాటు నిర్వహించడం అంటే చాలా గొప్ప విషయం అది. ఇక్కడ నిర్వాహకులందరినీ ప్రత్యేకించి మనసారా అభినందిస్తూ, ఇక్కడ ఉన్న శ్రోతల అభిరుచిని కూడా నేను అభినందిస్తూ వీరందరికీ ప్రతి సంవత్సరం ఇలాగే 26 సంవత్సరాల నుంచి జరుపుతున్నారు. ఇది శాశ్వతంగా జరిగే విధంగా వీరు ఇంకా ప్రణాళికతో ముందుకు వెళ్ళాలని, ఇంకా వైభవంగా ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలు ఇలాగే జరగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.